సిరి, ఎల్లిపాయలు పొట్టు తీయవా? సిరి.
ఆ, వదినా.
తీయు.
ఆ, సరే వదినా.
సిరి.
ఆ, అన్నయ్య.
ఏంటిదిరా వదిన అట్లా చూస్తాను?
లేకపోతే ఏందన్నయ్య, ఏమైనా పెళ్ళికి పోతుందా? ఇంట్లోనే కదా ఉండేది, అంతగానం రెడీ అవ్వడం అవసరమా?
ఒక ఆడపిల్ల వై ఉండి ఇంకొక ఆడపిల్ల గురించి ఇలా మాట్లాడుతున్న తప్పు కదా. నువ్వు కూడా మీ అత్తగారింట్లో లక్ష్మీదేవి లెక్క రెడీ అయ్యి నట్టింట్లో తిరుగు. మీ ఆయన అయినా మీ అత్తగారైనా ఎంత సంతోషిస్తారు. బయట నాకు ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. నేను ఇంటికి వచ్చే వరకు వదిన నాకు ఎదురైతే చూడు, నేను ఆ టెన్షన్స్ అన్నీ మర్చిపోతా. వదిన అట్లా రెడీ అవ్వడం నాకు ఇష్టం, నేనే అలా రెడీ అవ్వమంట.
నిజమే అన్నయ్య నువ్వు చెప్పింది. మీ బావ కూడా అలా రెడీ అవ్వడం ఎంత ఇష్టమో. నేను గనుక అట్లా రెడీ అయితే మాత్రం ఎంత సంతోషపడతాడో. ఇక నుంచి చూడన్నయ్య, నేను కూడా లక్ష్మీదేవిలాగా రెడీ అవుతా.
నీ ఎంకమ్మ మా పొల్లకి ఎంత దిష్టి పెట్టినా పోయి దిష్టి అన్నది తిప్పేసేస్తా.
<laughs> తీ తీ రోజు రెడీ అయి కూర్చుంటది, నువ్వు రోజు దిష్టి తీసుకుంటా ఉండు ఇక.